Hi hello welcome to SRI'S WOMEN FASHION మహిళా ప్రపంచం అండి. చాలా రోజుల తర్వాత, ఇంచుమించు కొన్ని నెలల తర్వాత నేను మళ్ళీ ఛానల్లోకి వచ్చాను. సో అందరూ మళ్ళీ రీట్యూన్ అయిపోండి. ఆఫర్స్ ఆటోమేటిక్గా అన్నీ కూడా ఆఫర్స్లో ఇప్పటి నుంచి మీకు అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ ఒక విషయం ఏమిటంటే, మన సబ్స్క్రైబర్స్ కానివ్వండి, ఎవ్వరు కానివ్వండి, ఈ రోజు నుంచి పెట్టే ప్రతి ఒక్క ఆఫరు కూడా, ఒక్క నిమిషం ఆగరా, అయితే అలా పెట్టేసి వెళ్ళిపో, నేను కట్ చేసి ఇస్తాను మమ్మీకి.
అండి లైనింగ్ బ్లౌజ్ ఫస్ట్ నుంచి చెప్పు.
సారీ, ఇప్పటి నుంచి ఏంటంటే నేను పెట్టే ప్రతి offer only twenty four hours మాత్రమే ఉంటుందండి. ఈరోజు ఇప్పుడు నేను పెట్టే ఆఫర్స్ ఏదైతే శారీస్ మీకు డిస్ప్లేలో పెడతానో, మీకు చూపిస్తానో, ఆ ఆఫర్స్ అన్నీ కూడా రేపు ఈ టైంకి క్లోజ్ అయిపోతాయి. సో ఆ టైం తర్వాత వచ్చి అక్క మళ్ళీ నాకు ఇది మీరు ఆఫర్ ప్రైస్లో ఇవ్వలేదు అంటే నేను ఇవ్వలేను. Because and no exchange, no return, nothing. మీరు ఇక్కడ నా ముందు మీరు అమౌంట్ పే చేసేసి మీరు చూసి తీసుకొని వెళ్ళండి. ఆ తర్వాత మేము ఇంట్లో చూపిసి తీసుకొస్తాము అన్నా కానీ ఏది కానీ నేనైతే ఈసారి నుంచి అవి ఏది కూడా ఒబే చేయదలుచుకోలేదు. Because మంచి దెబ్బలు తగిలాయండి. శారీస్ తీసుకెళ్ళిపోవడము, బ్లౌజ్ కట్ చేసేసుకొని శారీ తీసుకురావడము, అవతలి వాళ్ళ మీద నమ్మకంతో నేను అలాగే వదిలేసుకొని తర్వాత చూసుకోవడం, అలాంటివి చాలా జరిగాయి. అండ్ సెక్ ఇంకొక థింగ్ ఏంటంటే మనం షాప్ని మళ్ళీ మార్చుకున్నాము. భగవంతుడి దయ వల్ల అక్కడ వాటర్ అన్నది బాగా లీక్ అవడంతో షాప్ తీసుకొచ్చి మళ్ళీ ఎదురు షట్టర్స్లో పెట్టాము. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే నాకు ఒక్కసారి నా నెంబర్ అందరికీ గుర్తుంది కదా, double eight nine seven nine five seven five nine four and nine zero three two double five seven five nine four. ఆ రెండు నెంబర్స్కి కాల్ చేయండి, నేను మీకు అడ్రస్ కూడా చెప్తాను. సో అదండి ఈ రోజు నుంచి ఇచ్చే మొత్తం ఆఫర్స్ అన్నీ కూడా మీకు ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నేను చూపిస్తాను. నాకు ఎంతో ఫేవరెట్ కాబట్టి నేను ఫస్ట్ తీసుకొచ్చేది కాటన్ శారీస్తోనే మీకు ఆఫర్స్ తీసుకొస్తున్నాను. ఈ కాటన్ శారీస్ మీకు అందరికీ తెలుసు, నేను పెట్టేది మీ మంచి క్వాలిటీలో మాత్రమే నేను మెయింటైన్ చేస్తాను అన్న విషయము. ఇవి వచ్చి మీకు ఈరోజు జామ్దాని సారీ అండ్ మల్మల్స్ చూపిస్తున్నాను. కలకత్తా మల్మల్స్ అండి. ఇవి అక్కడి నుంచి తెప్పించుకున్న శారీసే, హైదరాబాదీ కానీ లేకపోతే ఇంకొకటని కాదు. ఈ మల్మల్స్ కలకత్తా నుంచి తెప్పించుకున్న మల్మల్స్ మీకు అన్నీ కూడా మంచి ప్రింట్స్, మంచి కలర్స్ అండ్ లెంత్ వెడ్త్ ప్రాపర్గా ఉండేటువంటి శారీస్ ఇవి. జామ్దాని శారీస్ అయితే మీకు ఎలాగో తెలుసు, బెంగాలీ కాటన్స్ జామ్దానీస్లో బ్లౌజెస్ ఉండవు. But the weave muslin cloth టైప్లో వీవ్ ఎంత బాగుందంటే అవి కూడా చాలా మెత్తగా ఉన్నాయి. అండ్ మల్మల్స్ ఎలాగో మీకు తెలుసు, తీసుకున్న వాళ్ళకి చాలామందికి the first sari మీకు గ్రీన్ కలర్ మంచిది కదండి, అందుకని గ్రీన్ కలర్తో మొదలెడుతున్నాను. This is the sari అండి. మంచి ఇదిగోండి క్లాత్ చూడండి, మెత్తగా పట్టుకుంటే మీకు ఎంత బాగుందో, కనీసం నలగలేదు క్లాత్ మీకు. నేను పట్టుకుని ఇది చేసినా కూడా మీకు నలగలేదు. That is the quality.
పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు గంజి పెట్టక్కర్లేదు, గంజి పెట్టకుండా దాన్ని మెయింటైన్ చేసుకోవచ్చు సారీ. సో అది సారీ అండి. This is the mulmul sari, cotton, Calcutta నుంచి తీసుకొచ్చుకున్న సారీ. ఇది దీని వ్యూ అండి. మీకు ఫోల్డింగ్ చూడండి ఎంత బాగా పడిపోతుందో. అది సారీ. అండ్ పళ్ళు మీకు ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ దీనికి వాళ్ళు ఇవ్వడం మీకు ఈ గ్రీన్ కలర్ బాందిని డిజైన్లో ఇచ్చారు మీకు. కానీ ఈ బ్లౌజ్ వేసే కన్నా కూడా మీకు ఈ రెడ్ కలర్లో కాటన్ జకార్డ్ కానీ ప్యూర్ కాటన్ కానీ బ్లౌజ్ వేసుకుంటే చీర అందం మరింత రెట్టింపు అవుతుంది మీకు. So this is the first sari అండి. అండ్ నేను ఈ సారీస్ అన్నీ చూపించిన తర్వాత మీకు ప్రైస్ రివీల్ చేస్తాను. This is the first sari, green colour, దానిపైన వచ్చినటువంటి ఈ వీటిని ఏమంటారో అయితే ప్రజెంట్ నేను మర్చిపోయాను నిజానికి. ఈ ప్రింట్స్ అన్నీ కూడాను నేను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకొని మీకు క్లారిటీగా చెప్తాను. బట్ ఇవన్నీ కలకత్తా నుంచి వచ్చినటువంటి శారీస్, ప్యూర్ మల్మల్స్, మీకు క్వాలిటీ వైజ్ బాగుంటాయి, ప్రైస్ వైజ్ కూడా మీకు మంచి ప్రైస్లో నేను ఇస్తాను. రాబోయే వేసవి కాలం పెద్దవాళ్ళు కానీ మిడ్ ఏజ్ వాళ్ళు కానీ కట్టుకోవడానికి మంచి ఇదిలో ఉండేలాగా నేను శారీస్ ఇప్పటి నుంచే కాటన్ కూడా తెప్పిస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండి. ఈ కలర్ మీకు అలా అందరికీ తెలిసిన కలరే. ఇది వచ్చేసి బ్లూ షేడ్ అండి, blue shaded cloth, blue shaded, దానిపైన వచ్చింది ఇదిగోండి print. This is the sari. ఇది వచ్చేసి మీకు చిన్న బార్డర్ వచ్చింది వైట్ కలర్లో. అండ్ the పళ్ళు ఇదిగోండి, పళ్ళు పళ్ళు వచ్చేసి మొత్తం లైన్స్ పళ్ళు ఇచ్చి మధ్యలో ఇది ఇచ్చారు. అండ్ దీనికి బ్లౌజ్ బ్లౌజ్ ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఇంటర్నల్గా చిన్న ఫ్లోరల్ ఇచ్చాడు. ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం, అద్దరిపోయింది శారీ. ఇది ఎవడు వద్దన్నా నేను ఉంచేసుకోవడానికి రెడీగా ఉన్నాను ఈ కాటన్ శారీని. సో ఆలసించిన ఆశాభంగం. మీకు ఎవరు కావాలనుకుంటే వాళ్ళు మంచి ప్రైస్ కాబట్టి ready cash, cash and carry. ఈసారి నుంచి SRI'S WOMEN FASHIONలో మీకు క్యాష్ అండ్ క్యారీ వచ్చి మీరు డబ్బులు ఇచ్చేసి హ్యాపీగా మంచి మంచి శారీస్ తీసుకెళ్ళిపోవడానికి మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. The best quality నేను ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను, నాకున్నంతలో నేను ప్రొవైడ్ చేస్తాను. ఇది శారీ అండి, the second sari ఇది. అండ్ the third one వచ్చేసి the favourite black colour. ఇదిగోండి బ్లాక్ కలర్ శారీ ఇది. This is the border. మీకు ఎంత బాగుందంటే అండి బ్లాక్ గ్రేలో శారీ చాలా బాగుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు మీకు, ఇది పళ్ళు. And this is the blouse. Blouse వచ్చి ఇక్కత్ ప్రింట్ టైప్లో ఇచ్చాడు, పోచంపల్లి ప్రింట్ టైప్లో. చాలా బాగుందండి శారీ. The black lovers ఎక్కడున్నా సరే బ్లాక్ లవర్స్ అందరూ కూడా ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఎవరికి కావాలో ఫస్ట్ పింక్ చేసి తీసేసుకోండి. మేబీ కుదిరితే ఈ నెక్స్ట్ వీక్ నుంచి లైవ్ కూడా పెడతాను. ప్రజెంట్ అయితే నేను ఓన్లీ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తాను. కుదిరితే నెక్స్ట్ వీక్ నుంచి కానీ టూ త్రీ డేస్ నుంచి కానీ నేను మీకు లైవ్ కూడా అప్డేట్ చేస్తాను. లైవ్లోకి ఇన్స్టాలో కూడా లైవ్ పెట్టడానికి మ్యాక్స్ ట్రై చేస్తాను కంపల్సరీగా. అండ్ the next sari వచ్చేసి ఎల్లో రెడ్ అండి. నా చుట్టూ ఉన్నటువంటి హిందీ పీపుల్, హిందీ వాళ్ళందరికీ ఎల్లో రెడ్ చాలా ఇష్టమైన కాంబినేషన్ కదా. ఇదిగోండి ఎల్లో అండ్ the red వస్తుంది కదా మీకు, హోలీ వస్తుంది కదా, హోలీకి ఎల్లో రెడ్ కడతారు కదా మీరు. సో ఇదిగోండి. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, దీని పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ రెడ్ ఇచ్చాడండి. రెడ్లో వచ్చేసి మంచి ఫ్లవర్స్ ఇచ్చాడు, చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చాడు. శారీ అల్టిమేట్లీ చాలా బాగుందండి అండ్ వెయిట్లెస్. మీ మీ అత్తగారులకి, పిన్నమ్మలకి, అమ్మమ్మలకి, అమ్మలకి, యంగ్ అమ్మమ్మలకి, అమ్మమ్మలు అంటే మళ్ళీ పెద్దవాళ్ళు కాదు, యంగ్ అమ్మమ్మలు ఎవరైనా ఉంటే గనక, ఆల్మోస్ట్ నేను కూడా అమ్మమ్మనే, నాకు కూడా మనవరాలు ఉంది. సో అటువంటి వాళ్ళందరూ ఈ చీరలు ప్రిఫర్ చేయండి. చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి. ఇది ఇంకో శారీ అండి. అండ్ the next వచ్చేసి మీకు బ్రిక్ కలర్, బ్రిక్ కలర్ అండి, ఎర్రమట్టి రంగు అంటారు కదా, ఆ కలర్ శారీ అండి ఇది. ఇదిగోండి, మీకు ఇందులో కనిపించేసరికి రెడ్ మెరూన్లో కనిపిస్తుంది, కానీ రెడ్ మెరూన్ కాదు, ఇది వచ్చి బ్రిక్ రెడ్ కలర్ అండి. ఇది ఎర్రమట్టి రంగు, ఇక్కడి వాళ్ళు అనే ప్రకారం ఇది ఎర్రమట్టి రంగు. అండ్ మోస్ట్లీ నాకు తెలిసినంతలో తెలంగాణ దగ్గర వచ్చేసి జాజి కలరు అని చెప్పని అంటారని గుర్తు. మా చిన్నప్పుడు ఎప్పుడో స్కూల్స్లో రిపబ్లిక్ డేలకి ముగ్గులు వేసేవాళ్ళమండి. అలా వేసినప్పుడు గోడలకి దానికి జాజి అలదేవారు. సో దా ఆ టైప్ ఆఫ్లో అనమాట. ఆ కలర్ కూడా ఇదే బ్రిక్ రెడ్ కలరు. దీన్నే అక్కడ అక్కడ అదంటారు, ఇక్కడ వచ్చి ఎర్రమట్టి రంగు అంటారు. సో ఇది శారీ. అండ్ కొంగు వచ్చేసి పళ్ళు ఇలా ఇచ్చారు. బట్ the blouse వచ్చి డిఫరెంట్గా బ్లూ ఇచ్చారండి. బట్ బాగుంటుంది, because చీరలో వచ్చిన కలర్ రన్నింగ్ ఇచ్చే కన్నా కూడా రన్నింగ్ కన్నా దానిలో ఉన్నటువంటి ఈ బ్లూ కలర్ ఇచ్చాడు కదా, సో ఆక్వా బ్లూ కలర్, ఈ బ్లూ కలర్ బాగుంది.
ఇది ఇంకొక శారీ అండి. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, not the red maroon అండి. ఇది మీకు కనిపిస్తున్నట్టు ఇది మీకు రెడ్ మెరూన్ కాదు, brick red colour sari, pure mulmul cotton saris ఇవి మీకు. ఇవేవి కూడా పిచ్చి క్లాత్ కాదు, ప్యూర్ మల్మల్స్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక డల్ షేడ్ అండి ఇది. ఈ డల్ షేడ్ పికాక్ బ్లూకి పికాక్ గ్రీన్కి మధ్యలో ఉండేటువంటి డల్ షేడ్ ఇది. సో ఈ షేడ్ వచ్చేసి కలర్, దానిపైన ఇచ్చినటువంటి ప్రింట్ కూడా చాలా బాగుందండి. ఇది ఇది ప్రింట్ అంటున్నాను అని పోతుందా అని మాత్రం అడగద్దు, ఇది ఏది కూడా పోయే ప్రింట్స్ కావు. శారీ ఎన్నాళ్ళు నిలబడుతుందో ప్రింట్ అన్నాళ్ళు నిలబడతాయి ఇవి. అండ్ మోస్ట్లీ వన్ థింగ్ ఏంటంటే చీర ఎక్కడ కూడా మీకు చిరిగిపోవడాలు కానీ అటువంటిది కానీ ఉండవు. చీర మంచి లైఫ్ ఉంటుందండి, చీరకి లైఫ్ ఉంటుంది. సో అదండి. ఇది వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ మీకు. అండ్ దీని కొంగును బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి ఇది కొంగు. అండ్ బ్లౌజ్ వచ్చి మనకి ఫస్ట్ శారీలో చూపించాం కదా ఆ టైప్లో ఇదిగోండి బాందిని ప్రింట్ ఇచ్చేసినటువంటి సెల్ఫ్ కలర్ ఇచ్చారు దీనికి కూడా. ఈ కలర్స్ ఏంటంటే డల్ కలర్స్ మీకు చూడడం కన్నా కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇదిగో చూడండి, ఇది కట్టుకుంటే వచ్చే లుక్ చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటాయి కట్టుకుంటే ఈ శారీస్ మీకు. అది చూడ్డానికి మాత్రం మాసిపోయిన కలర్లు అలాగే ఉంటాయి ఇవన్నీ. ఆ కలర్లు చూడడం కన్నా కూడా కడితేనే అందం ఎక్కువ కొన్ని కలర్స్లో. సో అదండి. అండ్ నెక్స్ట్ ఇంకొక టూ శారీస్ కూడా మీకు ఇవే కలర్స్ ఉన్నాయి. ఇండిగో కలర్, దీన్ని ఏమంటారు అన్నది మర్చిపోయాను అన్నాను కదా, ఇండిగో కలర్. సో ఇండిగో కలర్లో ఇది ఒక శారీ అండి. వావ్, చిలక గోరింక రెండు కూడా దీనిపైనే ఉన్నాయండి. ఇదిగోండి వాటిక ఈ డిజైన్ వచ్చింది. And the border is this one. IndiGo పైన వైట్ వచ్చింది, చాలా బాగుందండి. సమ్మర్లో ఈ శారీస్ ఆల్మోస్ట్ ఏ సీజన్ అయినా బాగుంటాయి, బట్ అన్ని సీజన్స్ కన్నా కూడా సమ్మర్లో మనకు ఉండేటువంటి ఇక్కడి వాతావరణానికి ఇవి చాలా comfortable saris and maintenance free saris. ఇది మీరు మెయింటెనెన్స్ కోసం గంజి పెట్టి స్టార్చ్ పెట్టి ఐరన్ చేసి అంత అవసరం లేదండి. మీరు వాష్ మిషన్లో వేయకుండా హ్యాండ్ వాష్ చేసుకొని నీట్గా ఆరేసుకుంటే ఎనఫ్. చీర చాలా బాగుంటుంది అండ్ లైఫ్ చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడండి. వైట్ పైన ఇండిగో మిక్స్లో ఇచ్చాడు శారీ ఇది. సో శారీ మాత్రం చాలా బాగుందండి. Whoever it may be, ఈ చీర ఎవరు తీసుకుంటారో నాకు తెలియదు, కానీ కలరు కాంబినేషను చాలా బాగున్నాయి. So the luckiest person maybe, ఎందుకంటే కట్టుకున్నప్పుడు చూడండి అది ఎంత బాగా లుక్ వస్తుందో. నాకైతే ముద్దొచ్చిందండి ఈ చీర, అంత బాగుంది. రియల్లీ it's look like మంచి కలర్ కాంబినేషను. అండ్ అదెందుకో మామూలుగా నేను అడ్డంగా లైన్స్ వస్తే నేను పెద్దగా ఇష్టపడనండి, కానీ ఆ చీర ఎందుకో చాలా నచ్చింది. దానికి ఉన్న ఇదేంటో తెలియదు కానీ మంచి లుక్ ఉందండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఇండిగోలోనే ఇంకొంచెం లైట్ షేడ్ అండి, గ్రే షేడ్కిను బ్లూ షేడ్కి మధ్యలో వచ్చినటువంటిది. దీనిపైన కంప్లీట్ అన్ని స్టార్ డిజైన్ ఇచ్చారు. అండ్ the border వచ్చి క్రిస్ క్రాస్ లైన్స్ ఇచ్చాడు. దీనికి బ్లౌజ్ షో నేను కూడా చూడలేదు ఇప్పటి వరకు. ఇవన్నీ మీకు చూపించే వరకు నేను ఇవి ఏవి ఓపెన్ చేయలేదండి. ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ పోతున్నాయి. ఫోల్డింగ్స్ పోయినప్పుడు మళ్ళీ నాకు అది ఫోల్డింగ్ సేమ్ ఫోల్డింగ్ రావట్లేదు. అది రానప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఆ ఉద్దేశంగా నేను శారీ ఫోల్డింగ్ని ఒకసారి కస్టమర్ తీసుకొని వాళ్ళు ఫైనలైజ్ అయ్యి అమౌంట్ పే చేస్తే అప్పుడు దాన్ని నేను ఓపెన్ చేయడానికి ఒప్పుకుంటున్నానండి. అదర్వైజ్ ఏంటంటే అన్ని ఫోల్డింగ్స్ పోయి పాతలా అయిపోయి నేను మళ్ళీ వాటిని పాలిష్ చేయించాల్సిన పరిస్థితి వస్తుందండి ఒక్కొక్కసారి శారీస్కి. సో అది అండి. ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది కొంగు అండ్ బ్లౌజ్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఇది ఇచ్చారు. సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చాడండి, కానీ సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చినా ఈ చీరకు మాత్రం చాలా బాగుంటుంది. సెల్ఫ్ బ్లౌజే బాగుంటుంది దీంట్లో, because ఈ కలర్ కాంబినేషన్లో వచ్చి మీకు లైట్ అండ్ డార్క్ షేడ్ ఉంది, బ్లౌజ్లో కూడా అదే ఉంది కాబట్టి సెల్ఫ్ బాగుంటుంది. ఇదిగోండి, this is the sari. And the next one చాలా మందికి ఇష్టపడేటువంటి మంచి కాంబినేషన్ అండి, black grey red. This is the sari అండి. ఈ శారీ మాత్రం నేను బ్లాక్ కదా, నాకు బ్లాక్ చాలా ఇష్టం, అందుకని నేను ఓపెన్ చేసి నేను వేసుకునే మీకు చూపిస్తాను. మోస్ట్లీ నా బీరువాలో ముప్పావు వంతు చీరలు నా బ్లాక్లే ఉంటాయండి. ఏం చేద్దాం, ఫంక్షన్స్ కట్టుకోవచ్చు కానీ పీటల మీద పూజలకు కట్టుకోకూడదు కాబట్టి వాటిని పాపం అలా భరించాల్సి వస్తుందండి. సో ఇది శారీ మీకు, this is the sari, this is the sari black. భలే ఉందండి చీర మాత్రం. అండ్ మోస్ట్లీ దీనికి దీనికి ఇచ్చినటువంటి చిన్న కడి బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఈ చిన్న బార్డర్ వల్ల దీనికి ఎంత లుక్ వచ్చిందంటే ఒక చిన్న ఫంక్షన్కి మీరు ఇది కట్టుకుని వెళ్ళిపోవచ్చు. లంచ్ కానీ మధ్యాహ్నము మనకి పెళ్ళిళ్ళు కానీ అవి అయిన తర్వాత భోజనాల టైంలో శారీస్ మార్చుకుంటాం కదా కంఫర్ట్ లెవెల్స్ కోసం అని చెప్పేసి అని, I mean ఈస్ట్లో అయితే అది ఎక్కువ ఉంటుందండి. తూర్పుగోదావరి వైపు పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ అవుతే అప్పటి వరకు కట్టుకున్నది వేరుంటుంది. అది కట్టుకున్న తర్వాత భోజనాలకి కామన్గా ప్రతి వాళ్ళు కాటన్ ప్రిఫర్ చేస్తారు అక్కడ. సో అలా ప్రిఫర్ చేసే టైంకి it's very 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 nice sari అండి. ఎంత బాగుందో చూడండి శారీ కలర్ కానీ కాంబినేషన్ కానీ the quality కానీ. ఇదిగోండి క్వాలిటీ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను నేనైతే, the visibility మీకు ఇదిగోండి నా చెయ్యి కనిపిస్తుంది మీకు అందులో నుంచి. అంత బాగుందండి. అంటే మనకి నేత ఎంత పలచబడ్డ కొద్దీ దానిలో క్వాలిటీ అంత పెరుగుతుందండి. సో ఇదిగోండి ఇది దీని క్వాలిటీ వచ్చేసి ఈ ఇచ్చినటువంటి కడీ బార్డర్ వల్ల దీని అందం భలే పెరిగిందండి. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను. I will show the blouse. Blouse ఇది ఇచ్చాడండి, your wish. బ్లౌజ్కి అయితే నేను హండ్రెడ్ మార్క్స్ ఇవ్వలేను, శారీకి వేసుకోవచ్చు బాగుంటుంది. కానీ దానికన్నా కూడా మీరు ఈ రెడ్ కలర్లో కలంకారీ బ్లౌజ్ తీసుకుంటే it looks seems like hundred percent మనకి మంచి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ ఇచ్చేసి అది మనం కట్టేసుకోవచ్చు. ఈ రెడ్ కలర్లో మీరు కలంకారీ బ్లౌజ్ ఈ శారీకి ప్రిఫర్ చేయండి. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ కన్నా కూడా వాళ్ళు ఇచ్చిన ఈ కలర్ ఏంటంటే ఈ బీచ్ కలర్ బ్లౌజ్ ఏమవుతుందంటే చీరని డల్ చేస్తుంది అని నేను అనుకుంటున్నాను, నా నా ఒపీనియన్ అండి. నో మేము ఒకసారి న్యూగా ట్రై చేస్తాము అనుకుంటే మాత్రం you should go for these one only, మీరు దీనికే వెళ్ళిపోవచ్చు. సో ఇది శారీ అండి. మళ్ళీ ఒక్కసారి చూసుకోండి. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఆన్ ఆన్లైన్ పేమెంట్ చేసైనా తీసుకోవచ్చు. సో మీరు అలా తీసుకున్నప్పుడు నాకు స్క్రీన్ షాట్ పెట్టేసేయాలండి. And the last one in mulmulls అండి. ఈ మల్మల్స్లో వచ్చినటువంటి లాస్ట్ కలరు రెడ్ కలర్ అండి, మంచి రెడ్ కలర్ ఇది. అలానే బెదరగొట్టే రెడ్ కాదు. దీనికి కూడా చిన్న కడీ బార్డర్ ఉందండి. ఇది శారీ మీకు, ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇది కూడా బెదరగొట్టే రంగు కాదు, మంచి తెల్లంటి తెలుపు వాళ్ళు ఇది కట్టుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ చామన ఛాయ వాళ్ళకన్నా కూడా కొంచెం నలుపు ఉన్న వాళ్ళకి, నలుపు నాణ్యం, నేను నలుపుని ఎవరిని అనట్లేదు, కానీ వాళ్ళకి ఈ కలర్ బాగా సూట్ అవుతుంది. వాళ్ళు మేము కలర్ తక్కువ, సో ఈ కలర్ మాకు సూట్ అవ్వదు అనుకుంటారు, కానీ వాళ్ళకే ఈ కలర్ ఎక్కువ సూట్ అవుతుందండి. ఇది కొంగండి మీకు, ఇది వచ్చి పళ్ళు మీకు ఈ రెడ్ కలర్ శారీలో. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చి పెద్ద ఫ్లవర్స్ ఇచ్చాడు, ఫ్లోరల్లో పెద్ద ఫ్లవర్స్ వచ్చి బ్లౌజ్లో ఇచ్చాడు. చీరలో వచ్చి ఈ టైప్ ఆఫ్ ఇచ్చాడండి. So this is the sari అండి. ఇది లాస్ట్ మల్మల్ శారీ. అండ్ వీటి ప్రైస్ చెప్పాలి కదా, నేను జామ్దానీస్ కూడా చూపించిన తర్వాత నేను దీనికి దానికి ప్రైస్ చెప్తాను. ఈ ప్రైస్ మళ్ళీ మళ్ళీ గుర్తుంచుకోండి, ఎవరైనా సరే ఓన్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే. ఈ రోజు నుంచి ఈ టైం నుంచి రేపు ఈ టైం లోపల మాత్రమే మీకు ఈ ప్రైస్ అవైలబిలిటీలో ఉంటుంది. ఇది దాటిన తర్వాత ఈ ప్రైస్ అవైలబిలిటీలో ఉండదు. దాని ఒరిజినల్ ప్రైస్ ఎంతో ఆ ప్రైస్లో మాత్రమే నేను ఇస్తాను. And the second thing, most important thing, please cash and carry. వచ్చి మీరు ఫోన్పే చేస్తారా, భారత్ పే చేస్తారా, లేకపోతే గూగుల్ పే చేస్తారా నాకు తెలీదు, కానీ ఆన్లైన్ పేమెంట్ కానీ ఆఫ్లైన్ పేమెంట్ కానీ క్యాష్ అండ్ క్యారీ. డబ్బులు ఇవ్వండి, మీకు ఆఫర్లో శారీస్ తీసుకెళ్ళిపోండి. ఆఫర్ శారీస్లో నో క్రెడిట్ అండి, and no return, no exchange. ఇవన్నీ కొత్త చీరలే, ఏ చీర కూడా నాకు పాతది కాదు, బ్యాక్ ఉన్నటువంటి స్టాక్ కాదు, ఎప్పుడో తెచ్చిపెట్టుకున్నది కాదు, ఇవన్నీ కొత్త చీరలే. కానీ నేను క్లియర్గా ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే, అక్క ఈ చీర బాగుంది, ఇది పక్కన పెట్టేసి నేను రేపు వచ్చి తీసుకుంటాను. ఆ రేపు అన్నది రేపే తప్ప నాకు అవ్వట్లేదు. అలా కొంత స్టాకు వెనకాల ఉండిపోయి ఉండిపోయి నేను లాస్ అవ్వాల్సి వస్తుంది. సో ఆ లాస్ నేను భరించాల్సినంత ఇది నాకు లేదు కాబట్టి ప్రజెంట్ మీ మీద అభిమానం కొద్దీ అది ఎక్కువయ్యి నేను ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను. క్యాష్ అండ్ క్యారీ, మీరు రండి, వచ్చి మీకు నచ్చింది తీసుకోండి, క్యాష్ అండ్ క్యారీ తీసుకెళ్ళండి. అండ్ నో బార్గెన్ ప్లీజ్, ఎవ్వరూ కూడా బార్గెనింగ్ చెయ్యొద్దు. ఆఫర్ శారీస్లో బార్గెనింగ్ చెయ్యొద్దు, దయచేసి చెయ్యొద్దు. ఎందుకంటే చీర మీద నేను పెట్టుకునే యాభయో వందో అన్నది నాకు మిగిలేది ఆ యాభై వంద, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు జిఎస్టీలు అన్నీ కట్ అయిపోను. ఆ యాభై వంద కూడా ఇవ్వకుండా అక్క వస్తుంది ఇచ్చేసేయ్ అని చెప్పని బార్గెన్ చేస్తే it's not possible to me. నేను మళ్ళీ మీకు కొత్త కొత్త వెరైటీస్ తేవడానికి నాకు అవకాశం ఉండదు. నేను అక్కడ డబ్బులు ఇచ్చే తెచ్చుకోవాలి. సో నేను డబ్బులు ఇవ్వాలంటే నాకు ఇక్కడ రిటర్న్ రావాలి. ఈ సమస్యల వల్లే దెబ్బ మీద దెబ్బ తగిలి నేను షాప్ అక్కడి నుంచి ఇంటి దగ్గర పెట్టింది, ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నది, మళ్ళీ ఈ క్యాష్ అండ్ క్యారీ ఫార్వర్డ్ అన్న మాట నాకు కొంచెం ఇబ్బంది అయ్యే. సో క్రెడిట్స్ అన్నది నేను కొంచెం తగ్గించేసుకున్నానండి, ఏమీ అనుకోవద్దు. మీకు నేను క్వాలిటీ సప్లై చేస్తున్నప్పుడు మీరు కూడా నాకు సప్ నాకు సపోర్ట్ చేయండి. మీకు సపోర్ట్ చేస్తే నేను మీకు ఇంకా the best ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో అదండి. ఇది వచ్చేసి మీకు జామ్దాని శారీస్ అండి, బెంగాలీలో బెంగాలీ కాటన్స్లో జామ్దాని శారీస్ అండి. ఇది కంప్లీట్ వీవ్ ఉంటాయి మీకు శారీస్ వచ్చేసి. ఇది కొంగండి శారీలో, శారీ మొత్తం ఇదండి మీకు. ఇదిగోండి ఈ శారీ మొత్తం ఫ్లవర్స్ వచ్చిందండి ఇలా. అండ్ కింద వచ్చేసి మ్యాంగో బుటీస్, మీకు మామిడి మామిడి పిందెలు వచ్చాయి కింద మొత్తం కూడా. ఇది అండ్ శారీ మీకు వచ్చి ఇది లక్స్ గ్రీన్ కలర్ అండి. మీకు ఇందులో కనిపిస్తున్నటువంటి స్కై బ్లూ కలర్ కాదు, మీకు క్యామ్లో వచ్చినటువంటి కలర్ కాదు, ఇది స్కై బ్లూ కాదు, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలరు. ఇదిగోండి మీకు వీవ్ చూపిస్తున్నాను, క్లాత్ యొక్క క్వాలిటీ కోసం నేను ఇది పెట్టి చూపిస్తున్నాను. అండ్ మీకు బంగాలీ కాటన్లో తక్కువ ప్రైస్ క్వాలిటీ శారీస్ అయితే కనుక మీకు రఫ్గా ఉంటాయి, ఇది రఫ్నెస్ లేదు. ఇదిగోండి నేను ఇంతలాగా చేసినా కూడా అది ఎక్కడ డిస్టర్బ్ అవ్వట్లేదు క్లాత్. అంటే మీరు దాని క్వాలిటీని అర్థం చేసుకోండి. నేను ఎంత తపన పడి, నేను ఎంత కష్టపడి నేను వీటిని తేవడానికి నేను ఇదవుతున్నాను అన్నది మీరు అర్థం చేసుకుంటే నా బిజినెస్ ఇంప్రూవ్ అవుతుంది, మీకు క్వాలిటీ ఇవ్వగలుగుతాను. అండ్ షోరూమ్స్కి వెళ్తాము అని చెప్పేసి అని చాలామంది ఈ మధ్య నాకు ఒక మాట అయితే చెప్పారండి. ఏముందిలే అక్క, ఇక ఫ్రీ బస్సే కదా, షోరూమ్కి వెళ్తాము, షోరూంలో తెచ్చేసుకుంటాము అని చెప్పని. మీరు షోరూమ్కి వెళ్తారు, మీరు ఎక్స్చేంజ్ అక్కడ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ లోకల్ వోకల్ ఎప్పుడైనా సరే the local vocal. మీకు ఒక అర్జెంట్ వచ్చినప్పుడు పక్కనున్న వాళ్ళుగా మేము మీకు సపోర్ట్ చేయగలం, కానీ ఎక్కడో ఉన్నటువంటి షోరూమ్ వాళ్ళు ఎప్పుడూ సపోర్ట్ చేయరు మన్ని. లోకల్, మనం లోకల్గా మన పక్కనుండే వాళ్ళు బాగుండి వాళ్ళు ఇదిగా ఉంటే మనము ఉంటాము. సో అది ఒక్కటే గుర్తుంచుకోండి. మీకు ప్రైస్ రూపాయి తగ్గచ్చు అక్కడ, కానీ ఆ ప్రైస్లో మీకు ఒకదానికి ఇంకొక ఖర్చు పెరుగుతుంది కదా ఖచ్చితంగా. బడ్జెట్ పద్మనాభంలాగా లెక్క వేసుకొని బతకగలిగేవాడు ఎక్కడికి వెళ్ళినా చేసుకోగలుగుతాడండి. బట్ మిడిల్ క్లాస్లో ఉండి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించే వాళ్ళు మన దగ్గరగా సారీ మన దగ్గరగా ఉండే వాళ్ళ దగ్గర అయితే మీకు క్వాలిటీ అసంప్షన్ ఉంటుంది. మీకు ఏదైనా మేము ఒక క్లారిటీ చెప్పగలం, కలర్ కానీ కాంప్లెక్షన్స్ కానీ దాంట్లో ఉండేటువంటి క్వాలిటీ కానీ ఏదైనా మేము మీకు మొహమాటం లేకుండా చెప్పగలుగుతాము. అది అండి. అండ్ ఇది Lux green colour Jamdani sari అండి, ఎక్సలెంట్ ఉందండి. అండ్ the weight మీకు ఈ చీర మొత్తం కలిపినా కూడా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండదు నేను అనుకోవడం. సో అది ఇది ఈ చ ఈ చీరలకు నేను ముందే చెప్పాను మీకు, వీటికి బ్లౌజెస్ ఉండవు, దీనికి పెయిరప్ చేసుకోవాలి. మీరు సేమ్లో సిల్వర్ వైట్ కలర్, వైట్ సిల్వర్లో ఉండేటువంటి బ్లౌజ్ కానీ లేదా దాంట్లో మిక్స్ అయిన ఇంకొక కలర్ కానీ మీరు బ్లౌజ్ సెట్ చేసుకోండి. That is one అండి. అండ్ దీంట్లో వచ్చినటువంటి ఇంకొక sari, it's very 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 nice అండి. కనకాంబరం కలర్ అండి. కనకాంబరంలో పీచ్ కలర్, పీచ్లో ఇది పింక్ షేడ్ కాదు, రెడ్ షేడ్లోకి వస్తుంది. సేమ్ మీకు అందులో కనిపిస్తున్న కలరే నా దగ్గర ఉంది, నా ఒంటి మీద ఇప్పుడు ఇది మీకు ఏదైతే షో చేస్తున్నానో the same piece వచ్చేసి మీకు కనిపిస్తుంది. And this is the body, ఇది బార్డర్ మీకు. ఇది ఫోల్డ్ తీస్తే పోతుంది అన్న ఉద్దేశంగా మీకు ఫోల్డ్ తీయడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాను నేను. ఇదిగోండి sari, and I will show, నేను మీకు ఓపెన్ చేస్తాను.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా మీకు మంచి జింకలు వచ్చాయండి. శారీ నిండా కూడా డీర్ బుటీస్. ఇదిగోండి ఇది బుటీస్, ఇది శారీ అండి. ఈ బుటీస్ వచ్చాయి కింద మొత్తం జింక బుటీ, ఎంత బాగుందో అంత బాగుందండి ఈ బుటీ కూడాను. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. కనకాంబరం కలరు, దీని పళ్ళు ఇదండి. కొంగులో పెద్ద పెద్దవి ఇచ్చాడు, చీర నిండా చిన్నవి ఇచ్చాడు, కొంగులో పెద్ద పెద్దవి ఇచ్చాడు. అండ్ దీనికి వచ్చేసి మీరు ఈ నావీ బ్లూ కలర్ వచ్చినటువంటి బ్లౌజ్, ఇంక్ బ్లూ కానీ నావీ బ్లూ కానీ ఆ బ్లౌజ్ వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. వీటి కాటన్ జకార్డ్ బ్లౌజెస్ ఎక్సలెంట్గా సెట్ అవుతాయండి ఈ శారీస్ వేటికైనా కూడా. అండ్ ఇంకొక మంచి కలర్ అండి ఇది. ఇది ఏ కలర్ అని అడిగితే నేను చెప్పలేను, చీకు కలర్, సపోటా కలర్కిను బ్రౌన్ షేడ్కి మధ్యలో ఉండేటువంటి కలర్ అండి ఇది. ఇది కూడా సేమ్ అలాగే డీర్ వచ్చింది, డీర్ బుటీస్ జింకలు వచ్చినటువంటి శారీ. సో ఇదండి. ఇదిగోండి దీనికి గ్రీన్ కలర్ కాదు కానీ ఇంకొంచెం డార్క్ గ్రీన్ కలర్ కానీ ఈ బ్లూ కలర్ కానీ వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. సో ఇది ఇంకొక శారీ మీకు జామ్దానీలో ఉన్నటువంటిది. అండ్ జామ్దానీలో వచ్చే ఇంకొక శారీ అండి, గ్రీన్ కలర్. ఇది మీకు పెసర గ్రీన్ కలర్ శారీ అండి. పెసరలో కూడా పచ్చి పచ్చి పెసల రంగు అండి ఇది. పచ్చి పెసల కలర్, పచ్చి పెసర ఉండేటువంటి కలర్ ఇది. ఆ కలర్కి నావీ బ్లూ. సో ఇది and one more the Jamdani sari అండి. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మస్లిన్ క్లాత్ టైప్లో మీకు కంఫర్ట్ ఉంటుంది. ఎవరైనా సరే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. Sorry, and the next the excellent ash colour అండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి యాష్ కలర్ ఇది. అండ్ దీనికి వచ్చేసి మీకు ఇదిగోండి ఫస్ట్ ఒక చీర చూపించాను కదా, ఆ టైప్లో మీకు ఫ్లోరల్ అండి శారీ వచ్చి ఇది. నాన్న ఏం కావాలో అడుగు. శారీ వచ్చి ఇదండి మీకు.
టాప్స్ ఉన్నాయా?
ఉన్నాయమ్మా
నార్మల్.
డైలీ వేరా, ఒక్క నిమిషమే ఉన్నాయి. అండ్ ఇది వచ్చి మీకు చీకు కలర్ అండి, సపోటా కలర్లో శారీ ఇది. దీనికి కూడా సేమ్ నేను దానికి చూపించినట్టే ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. So this is the design అండి శారీ మొత్తం ఇది. This is the sari. Same మామిడి పండు బుటాలు, మామిడి పిందెల బుటాలో ఫ్లోరల్ వచ్చింది. వీటన్నింటికి కూడా మీరు ఆపోజిట్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది, లేదా వైట్ సిల్వర్ బ్లౌజ్ వేసినా కూడా బాగుంటుంది. This is the Jamdani sari అండి. మీకు ఇప్పుడు ప్రైస్ రివీల్ చేయాలి కదా, సో ప్రైజెస్ వచ్చి మీకు ఎనీ మల్మల్ సారీ, మీరు ఏ మల్మల్ సారీ తీసుకున్నా సరే రేపు సెవెన్ డబల్ నైన్లో మీకు అవైలబిలిటీలో ఉంటుందండి. Seven double nine only.
రేపు ఒక్క రోజే, ఈరోజు ఈ టైం నుంచి రేపు ఈ టైం లోపల మీరు నాకు ఆన్లైన్ పేమెంట్ చేసినా సరే, ఆఫ్లైన్ పేమెంట్ ఇచ్చినా సరే మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. So this is the sari అండి. ఈ చీరలు అన్నీ మల్మల్ చీరలు సెవెన్ డబల్ నైన్లో ఆఫర్లో ఉన్నాయి. అండ్ the Jamdani saris వచ్చేసి నేను ప్రైస్ వచ్చి మీకు క్వాలిటీని బట్టే ప్రైసింగ్ ఉంటుందండి. సో the pricing వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్, ఆఫర్లో థౌజండ్ ఫిఫ్టీ నేను పెట్టుకున్నది. సో రేపు ఆఫర్లో మీకు ఈ చీరల్లో ఏ చీర అయినా సరే seven forty nine rupees, only the price of seven forty nine rupees, no more, only six ninety nine rupees, six hundred and ninety nine rupees, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఆఫరు, అది గుర్తుంచుకోండి. అండ్ ఈ చీర గురించి కూడా మీకు ఒక్కసారి చెప్తాను. This is ఇది చెంగాలం పట్టు అని, తర్వాత వజైనార్ పట్టు అని చెప్పేసి అని, దీనికి బోల్డెడ్ పేర్లు ఉంటాయి. బనానా పిచ్ సారీస్ అని కూడా అంటారండి. ఇది నేను అప్పుడెప్పుడో తీసుకున్నది. వితౌట్ బ్లౌజ్ వస్తాయి, విత్ బ్లౌజ్ కూడా ఉంటాయి. The weightless fabric ఉంటుందండి ఇది. ఇది మొత్తం తమిళనాడు వైపు ఎక్కడో తయారవుతుంది ఇది. సో ఈ సారీస్ ఆన్లైన్లో మీకు టూ థౌజండ్ చేంజ్లో దీన్ని సేల్ చేస్తున్నారు. మన దగ్గర మీకు కావాలి అనుకుంటే నాకు కింద మెసేజ్ చేయండి, అక్క ఈ సారీస్ తెప్పించండి, లలిత గారు మీరు ఈ సారీస్ తెప్పించండి అని మీరు చెప్తే మీ ఆర్డర్ని బట్టి నేను ఇది ఆర్డర్ చేస్తాను. ఈ సారీసు కట్టుకుంటే రాయల్ లుక్ ఉంటాయి, ఎక్సలెంట్ కంఫర్ట్ ఉంటుంది. సో అది ఈ సారీస్కి ఉన్నటువంటి మీకు కంఫర్ట్ జోన్ అండి. పల్లూస్ ఇలా వస్తాయి, దీంట్లో రిచ్ పల్లూస్ ఉన్నాయి, తర్వాత బార్డర్స్ ఉన్నాయి సారీస్లో. మీకు ప్రైజింగ్ కూడా చెప్తున్నాను, ప్రైజింగ్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్లో ఉంటుందండి శారీ, అది కూడా మీరు ఫిక్స్ అయిపోండి. So thank you, thank you so much అండి. ప్రతి వాళ్ళు కూడా ఒక్కసారి మళ్ళీ మన ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. మీకు ఆఫర్స్ అన్నాను, ఈ రోజు నుంచి అప్ టు డేట్ మీకు ఆఫర్స్ రోజు ఉంటూనే ఉంటాయి. So thank you so much. Meet you so tomorrow. రేపు మళ్ళీ ఇంకో కొత్త ఆఫర్స్తో మీ ముందుకు వస్తాను. బాయ్.